సగ్గుబియ్యం చల్ల పునుకులు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ సాయంత్రం టిఫిన్స్లో కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. బౌల్కి కప్పు సగ్గుబియ్యం, కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ పోసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే కప్పున్నర మజ్జిగ సరే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక నాలుగు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే రాత్రి నానబెట్టుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనికి తయారు చేసుకోవచ్చు. ఒక నాలుగు గంటల తర్వాత ఒకసారి బాగా కలిపి ఏదైనా సగ్గుబియ్యాన్ని పట్టుకుని క్రష్ చేస్తే ఇలా మెత్తగా అయిపోవాలి. తర్వాత ఇందులోనికి టూ టేబుల్ స్పూన్ మైదా పిండి, అలాగే హాఫ్ కప్పు బియ్యం పిండి అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు, జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వంట సోడా ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అనేది మరీ ముద్దగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే మీకు కనుక పలుచగా అయితే కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు పావు కప్పు బియ్యం పిండి అయితే సరిపోయింది. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పునుగుల్లాగా వేసుకోవడమే. వేసిన వెంటనే కదపకుండా ఒక నాలుగు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. తర్వాత ఒకసారి ఇలా గట్టితో ప్రెస్ చేస్తే కనుక అంటుకుంటే కనుక పైకి వచ్చేస్తాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు గనక ఈ పునుగులు ఎక్కువసేపు క్రిస్పీగా కావాలంటే కనుక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒకసారి తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మరొకసారి నూనె వేసుకుని రెండోసారి డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈ పునుగులు అనేవి ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి. తర్వాత ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలిన పిండితో కూడా అలానే వేసుకుని ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా సగ్గుబియ్యం పునుగులు రెడీ. మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ అలాగే ఈవినింగ్ టిఫిన్స్లో కానీ తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పునుగులు అనేవి పల్లీల చట్నీ కానీ టమాటా పచ్చడి కానీ లేదంటే కనుక ఉత్తనైనా సరే తినేవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.